Hi friends, pan India star hero అయిన prabhas Salaar లాంటి బ్లాక్ బస్టర్ మూవీ తర్వాత prabhas natistunna chitram kalki2898AD చిత్రంపై భారీ స్థాయిలో అంచనాలైతే ఉంది. ఈ మూవీకి nag ashwin డైరెక్షన్ వహిస్తున్నారనమాట. విజువల్స్ వండర్గా ఈ మూవీ అయితే రాబోతుందన్నమాట. ప్రజెంట్ అయితే ఈ మూవీ యొక్క షూటింగ్ రామోజీ ఫిల్మ్ సిటీలో జరుగుతుంది. ఈ చిత్రం రెండు భాగాలుగా రిలీజ్ కాబోతున్న విషయం మనకు తెలిసిందే. ఈ చిత్రంలో శ్రీ మహావిష్ణువు యొక్క 10వ అవతారం కల్కి అన్నమాట. prabhas కల్కి అవతార రూపంలో మనకి కనిపించబోతున్నారని క్లియర్గా మనకి అర్థమైపోతుందన్నమాట. కంప్లీట్ ఫ్యూచరిస్ట్ కాన్సెప్ట్తో ఈ మూవీని nag ashwin సిద్ధం చేస్తున్నారు. భవిష్యత్ యొక్క భూ ప్రపంచాన్ని ఈ మూవీలో చూపించబోతున్నారు. అందుకే ఈ సినిమా మొత్తం కూడా మోషన్ క్యాప్చర్ టెక్నాలజీతో విజువల్స్ ఎఫెక్ట్స్ బేస్ చేసుకుని సిల్వర్ స్క్రీన్ పై ఆవిష్కరించబోతున్నారు. ఈ మూవీ ఖచ్చితంగా డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ ఇవ్వటం అయితే ఖాయమన్నమాట. ఆ రేంజ్ లో ఈ మూవీపై అంచనాలు అయితే ఉందన్నమాట. మార్చి 3వ వారంలో ఈ మూవీకి సంబంధించిన టీజర్ రిలీజ్ చేయడానికి ప్లాన్ అయితే చేస్తున్నారు. మేలో ఈ మూవీ అయితే వరల్డ్ వైడ్ గా పాన్ వరల్డ్ స్థాయిలో రిలీజ్ కాబోతుందన్నమాట. అయితే ఈ మూవీని ఏకకాలంలో 22 భాషల్లో రిలీజ్ చేయడానికి చిత్ర యూనిట్ అయితే ప్లాన్ చేస్తున్నారట. 22 భాషలలో పాన్ వరల్డ్ రేంజ్ లో రిలీజ్ కాబోతున్న ఫస్ట్ ఇండియన్ మూవీగా కల్కి రికార్డులు అయితే సృష్టించబోతుందన్నమాట. ఇంగ్లీష్ వర్షన్ కూడా ఇప్పటికే సిద్ధమైందనే టాక్ అయితే వినిపిస్తుంది. హాలీవుడ్ లెవెల్లో కల్కి సౌండ్ వినిపించేలా, అలాగే మన టాలెంట్ అంతర్జాతీయ స్థాయిలో అందరికీ తెలిసేలా కల్కి చేయబోతుందని డార్లింగ్ ఫ్యాన్స్ అయితే భావిస్తున్నారన్నమాట. హై ఎక్స్పెక్టేషన్ మధ్యలో ఈ చిత్రం అతి త్వరలో రిలీజ్ కాబోతుంది. ప్రమోషన్ కూడా ఆల్రెడీ స్టార్ట్ చేసేసారన్నమాట. ఈ చిత్రంలో కమల్ హాసన్ మెయిన్ విలన్ గా నటించబోతున్నారు. అలాగే అమితాబ్ బచ్చన్ వచ్చేసి పరశురాం పాత్రలో నటించబోతున్నారు. దీపికా పదుకొనే, దిశా పటాని కీలక పాత్రలో నటిస్తున్నారన్నమాట. భారతదేశంలోనే హైయెస్ట్ బడ్జెట్ తో ఈ మూవీ రాబోతుంది. ఈ చిత్రానికి నిర్మాత వచ్చేసి అశ్విని దత్. మరి చూద్దాం, ఎన్నో అంచనాలతో ఈ మూవీ అతి త్వరలోనే రిలీజ్ కాబోతుంది. ఎలాంటి హిట్ అందుకుని ఎలాంటి రికార్డులను బ్రేక్ చేస్తుందో చూడాలి.